యిర్మీయా గ్రంథము 42వ అధ్యాయము 11వ వచనము, మిమ్మును తప్పించి మిమ్మును రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను. మిమ్మును తప్పించి మిమ్మును రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నానని ఈ ఉదయకాలము దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎవరితో మాట్లాడుతుంటున్నాడు? మనందరితో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. మనము తప్పింపబడాలి, రక్షింపబడాలి అని ఆయన యొక్క ఆలోచన. నా ప్రియమైన వార్లారా, మరి యూదా దేశము, మరి ఇజ్రాయేల్ ప్రజలు, మరి వారి యొక్క పరిస్థితి చాలా ఘోరమై ఉండగా దేవుడు ప్రవక్త అయిన యిర్మీయాతో మాట్లాడుతుంటున్నాడు. ఆ యూదా ప్రజలందరూ కూడా వచ్చి మరి వారు ఆ యిర్మీయా ప్రవక్తతో అంటారు, అయ్యా ఇదిగో మా పరిస్థితి చాలా బహుఘోరంగా ఉంది, మా పరిస్థితి మెరుగుపరచాలి, మేమందరము కూడా భయముతో ఉన్నాము, ఈ రాజైన నెబుకద్నెజరు గురించి మేము బాధపడుతున్నాము, అయ్యో మమ్మల్ని దేవుడు విడిపిస్తాడా, ఇదిగో మేము దేవుని వైపుకి వచ్చాము కదా అని మాకు మార్గమును చూపించమని దేవునితో నువ్వు ప్రార్థన చేయవా అని యిర్మీయా ప్రవక్తను అడిగినప్పుడు, యిర్మీయా ప్రవక్త దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు అతనితో మాట్లాడి ఇజ్రాయేల్ ప్రజల గురించి దేవుడి మాట అంటున్నాడు, మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను కాబట్టి మీరు రాజైన నెబుకద్నెజరు గురించి మీరు ఆలోచన చేయొద్దండి అని చెప్తూ ఉంటున్నాడు. మరి మనమైతే మనము కూడా మన పరిస్థితుల్లో మనమందరము కూడా భయపడతాం. ఇక్కడ దేవుడు అంటాడు, నేను అతనికి జాలి పుట్టిస్తాను, మిమ్మును ఆయన పంపివేయనట్లుగా, ఈ ప్రాంతము నుండి మీ ప్రాంతానికి పంపివేయనట్లుగా నేను అతని హృదయాన్ని మారుస్తానని దేవుడు మీ పట్ల జాలి కలిగిస్తానని చెప్తూ ఉంటున్నాడు. ఈ ఉదయ కాలమున కూడా బైబిల్ గ్రంథం పదే పదే మనతో ఏం మాట్లాడుతుందంటే, దేవుడు తన బిడ్డలతో ఏం మాట్లాడుతుంటున్నాడంటే, ఇదిగో నేను మీకు తోడై ఉన్నాను, ఇదిగో నేను మీకు తోడై ఉన్నాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిన్ను నడిపించే దేవుడు నేను, నిన్ను రక్షించే దేవుడను నేను, నిన్ను తప్పించే దేవుడను నేను, నిన్ను ఆశీర్వదించే దేవుడను నేను, నిన్ను బలపరిచే దేవుడను నేనే అని ప్రతిరోజు దేవుడు మనకు వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యమైన దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటున్నాడు. సజీవుడైన దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. అలనాడు ఇజ్రాయేల్ ప్రజలకు వాగ్దానము చేసిన దేవుడు మిమ్మల్ని తప్పిస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను, నేను మీకు తోడై ఉంటానని మాట ఇచ్చిన దేవుడు అదే దేవుడు, మార్పులేని దేవుడు, మాట్లాడే దేవుడు ఈ ఉదయకాలమున మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు ఎక్కడ తప్పిపోయావో, నువ్వు ఎక్కడ రక్షణ లేకుండా ఉన్నావో, ఎక్కడ నువ్వు రక్షింపబడాలో దేవునికి తెలుసు. దేవుడు నిన్ను సరి అయిన సమయములో సరి అయిన రీతిలో దేవుడు నిన్ను తప్పించబోతుంటున్నాడు. అది యాక్సిడెంట్ కావచ్చు, అది అపాయము కావచ్చు, అది ఏ పరిస్థితి అయినా కావచ్చు, దేవుడు నిన్ను తప్పించబోతూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలం అంటున్నాడు, నేను నిన్ను తప్పిస్తాను, నీ పాపపు మార్గము నుండి నిన్ను తప్పిస్తాను, నీ బాధల నుండి తప్పిస్తాను, నీ అప్పుల నుండి తప్పిస్తాను, నీ యొక్క దరిద్రత నుండి నేను తప్పిస్తాను, నీ అనారోగ్యం నుండి నేను నిన్ను తప్పిస్తాను. ప్రతి విషయంలో నేను నిన్ను తప్పించి నిన్ను నేను రక్షించుకుంటాను, నిన్ను నేను కాపాడుకుంటాను, నిన్ను నేను ఆదరిస్తాను, నిన్ను నేను నీకు సహాయము చేస్తాను అని దేవుడు అంటున్నాడు. అవి రెండే కాదు, తప్పించి రక్షించేదే కాదు, కానీ నీ ప్రతి పరిస్థితుల్లో నేను నీకు తోడుగా వస్తానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు మనుషులు మనకు తోడుగా రారు, మన స్నేహితులు మనకు తోడుగా రారు, మన రక్త సంబంధికులు మనకు తోడుగా రారు, మన తల్లిదండ్రులు మనకు తోడుగా రాదు. కొన్నిసార్లు భార్య భర్తలు ఒకరికొకరికి తోడుగా ఉండరు. కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను తన అరచేతులతో చెక్కుకున్న దేవుడు, నిన్ను బలపరిచిన దేవుడు ఈ రోజు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఆయన అంటున్నాడు, ఇదిగో నేను నిన్ను తప్పించి రక్షించి నీకు తోడుగా వస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఎంతమంది ఈ రోజు మనకు తోడుగా ఉంటున్నారు. మనము నమ్ముకున్న వారు మనకు తోడు ఇవ్వకుండా మనల్ని చేయి వదిలేసిన వారు ఎంతో మంది ఉంటున్నారు. కానీ నీ దేవుడు తన అనాది సంకల్పము చొప్పున నిన్ను ఆయన ప్రేమించి నిన్ను ఆయన చేరదీసి ఇదిగో నీకు తోడై ఉంటాను అంటున్నాడు. అప్పుల్లో నీకు తోడై ఉంటాడు, రోగములో నీకు తోడై ఉంటాడు, సమస్యల్లో నీకు తోడై ఉంటాడు, నీ యొక్క కుటుంబంలో నీకు తోడై ఉంటున్నాడు, నీ సంఘములో దేవుడు నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలైన మనము, విశ్వాసులను బడుతున్న మనము పరిస్థితులు ఏమైనా ఉన్నా కూడా వాటి వైపు చూడకుండా, ఇదిగో నీ యొక్క విశ్వాసాన్ని కోల్పోకుండా నీవు దేవుని మీద ఆధారపడి ఆయన నడిపించే మార్గములో నువ్వు నడవాలి. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు అంటాడు, నేను మిమ్మల్ని సరి అయిన స్థలములోకి మిమ్మల్ని తప్పించి రక్షించి నేను తోడై ఉండి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అంటున్నాడు. అదే రీతిగా ఈరోజు దేవుడు నీతో కూడా అంటున్నాడు, నేను నిన్ను తప్పించే సమర్థుడను, నేను నిన్ను రక్షించడానికి సమర్థుడను, నేను నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తానని అంటున్నాడు. కాబట్టి ఎంత బలహీనతలు వచ్చినా, ఎంత మనము కోల్పోయినా, ఎన్ని శ్రమలు వచ్చినా మనము చేయాల్సిందంతా ఒకటే, విధేయత కలిగిన వారిగా మనం ఉండాలి. దేనికి విధేయత చూపాలి? వాక్యానికి మనం విధేయత చూపాలి. నా ప్రియమైన వార్లారా, వాక్యానికి విధేయత చూపిస్తూ దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని, వాక్యమును మనం ఎత్తి పట్టుకొని ఆయన మనల్ని కాపాడుతాడని, రక్షిస్తాడని, విడిపిస్తాడని, తోడుగా ఉంటాడని నమ్మి ఆయన వైపు మాత్రమే మనము చూడాలని ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మనుషుల నమ్ముట కంటే, రాజుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు కదా. అవును, ఆయనను ఆశ్రయించిన వారిని ఆయన త్రోసివేసే దేవుడు కాదు, అవమానపరిచే దేవుడు కాదు, సిగ్గుపరిచే దేవుడు కాదు, చేయి వదిలేసే దేవుడు కాదు. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము మనకు తోడై ఉండి మనల్ని నడిపించే దేవుడు ఈ ఉదయకాలము మనల్ని ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. ఒకవేళ నువ్వు ఈరోజు కృంగిపోయావేమో, నువ్వు అవమానముతో ఉంటున్నావేమో, నువ్వు బలహీనతతో ఉంటున్నావేమో, ఇంకింతేనా నా పరిస్థితి అని నువ్వు అనుకుంటున్నావేమో, అట్టి వారితోనే దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నేను మిమ్మల్ని తప్పిస్తాను. హల్లెలూయా. ఎవ్వరి మాట మనకు హామీ ఇవ్వలే. నేను నిన్ను తప్పిస్తానని ఎవ్వరు కూడా మనకు భరోసా ఇవ్వలేరు. కానీ నీ సృష్టికర్త అయిన దేవుడు నీకు హామీ ఇస్తుంటున్నాడు. నిన్ను రక్షిస్తాను, నిన్ను పాపములో నుండి రక్షిస్తాను, శాపములో నుండి రక్షిస్తాను, బలహీనతలో నుండి రక్షిస్తాను, అనారోగ్యంలో నుండి రక్షిస్తాను, అప్పుల్లో నుండి రక్షిస్తాను, ప్రతి విధమైన సమస్యలో నుండి రక్షించి నేను నీకు తోడై ఉంటాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు మనకు తోడై ఉండగా మనకు విరోధి ఎవరు? ఎవ్వరు కూడా మనకు విరోధులుగా ఉండలేరు. ఎందుకంటే ఆయన మన పక్షాన నిలబడితే ఆయన్ని జయించి ఎవ్వరు కూడా ముందుకు పోలేరు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాలమున సర్వశక్తి కలిగిన దేవుడు మనకు తోడై ఉన్నాడని జ్ఞాపకము చేసుకొని, దేవా, ఈ దినము నన్ను బలపరచు ప్రభువా అని దేవుణ్ణి అడుగుదాం. ఈరోజు నీ చిత్తములో నేను ముందుకు వెళ్ళడానికి నాకు సహాయం చేయి ప్రభువా అని దేవుణ్ణి అడుగుదాం. ఈరోజు దేవుడు మనందరినీ బలపరిచి, తప్పించి రక్షిస్తాడు. అది ఏ స్థితి అయినా కావచ్చు, ఏ పరిస్థితి అయినా కావచ్చు, మాట ఇచ్చిన దేవుడు తప్పకుండా దాన్ని నెరవేరుస్తాడు. కాబట్టి ఆ దేవాది దేవుని వైపు మనం ఈ ఉదయకాలము చూద్దామా? ఈ వాక్యము ద్వారా దేవుడు మనల్ని బలపరిచి, దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.